ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. 139వ కీర్తన 2వ వచనము. నా తలంపు పుట్టక మునిపే నా మనసు గ్రహించున్నావు. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు నీ హృదయంలో ఉన్న ప్రతి విషయాన్ని ఆయన చూచుచున్న దేవుడై ఉన్నాడు. నీ మనసులో ఏదైతే తలస్తున్నావో, ఏదైతే అనుకుంటున్నావో, బాధపడుతున్నావో, సంతోషం ఉందో, హృదయం పరిశీలించగల దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు ఆయన. నువ్వు నిలిచుండుట, కూర్చుకొని ముందు అడుగు వేసినట్లయితే సమస్తమును చేయగలడు నీ పట్ల ఆయన. అన్ని కార్యములు నీకు సఫలముగా జరుగునుగాక. ఆమేన్. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. మనసు ఎరిగిన దేవుడు తండ్రి ప్రభా, ఎవరే ఏ హృదయంలో బాధపడుతున్నారో, దుఃఖంలో ఉన్నారో, కష్టంలో ఉన్నారో, సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి ప్రభా, వారి హృదయములను నెమ్మదిపరచమని వేడుకుంటున్నాను తండ్రి ప్రభా. ఎవరైతే ఈ దినమున మనసులో కృంగుదలలో ఉన్నారో, బాధలో ఉన్నారో, ఆలోచనలో ఉన్నారో వారి ఎడల నీ కృప చూపించండి తండ్రి ప్రభు. వారిని లేవనెత్తండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.